నమస్తే, నేను మీ జర్నలిస్ట్ అనూప్. ఇవాళ మనం కమ్మదనం గ్రామంలో ఉన్నాం. ఇది ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ. వీడియో మొత్తం చూడండి. కొన్ని బతుకులు ఎంత దుర్భరంగా ఉంటాయి, కొందరు ఎట్లాంటి పరిస్థితుల్లో జీవిస్తారు అని చెప్పడానికి ఈ వీడియో ఒక ఎగ్జాంపుల్గా నిలబోతుంది. ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే, బేసిక్గా మనందరం బాత్రూంలో ఎంతసేపు ఉంటాం లెక్కేసుకోండి. మహా అయితే ఒక ఇరవై నిమిషాల కంటే ఎక్కువ బాత్రూంలో ఎవరూ ఉండరు. కానీ ఒక మహిళ కొన్ని నెలలుగా ఒక బాత్రూంలోనే నివాసం ఉంటుంది అంటే ఎవరైనా నమ్మగలుగుతారా? ఖచ్చితంగా నమ్మి తీరాల్సిందే. ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే, కమ్మదనం గ్రామంలో ఒక మహిళ, సుజాత అనే మహిళ కొన్ని నెలలుగా బాత్రూంలో నివాసం ఉంటుంది. అవసరాల కోసం, స్నానాల కోసం, మీ మిగతా అవసరాల కోసం నిర్మించిన బాత్రూంలో ఒక మహిళ కొన్ని నెలలుగా నివాసం ఉంటుంది. ఈవిడ ఆవిడ ఈమె పేరు సుజాత. ఇదే ఈ సుజాత ఉంటున్నటువంటి నివాసం. సుజాత కొన్ని నెలలుగా అంటే ఈ ఈ ఇటుకలతో కొంచెం ఏదైతే దీని కనీసం సిమెంట్ కూడా చేయలేదు, మీరు గమనించాలి. ఇలాంటి ఇంట్లో సుజాత కొన్ని నెలలుగా ఉంటుంది. ఆవిడకు ఈ ప్రాంతంలోనే ఏదైతే ఇక్కడ ఈ ఖాళీ ప్లేస్ కనిపిస్తుందో ఈ ప్రాంతంలోనే సుజాతకు సంబంధించినటువంటి పాత ఇల్లు ఒకటి ఉండేది. అయితే అది శిథిలావస్థకు చేరడము, కూలిపోవడానికి సిద్ధంగా ఉండటంతో అప్పటి గ్రామ పంచాయతీ వాళ్ళందరూ కలిసి, గ్రామ పంచాయతీ సిబ్బంది ఊర్లో శిథిలావస్థకు చేరిన అన్ని ఇళ్లను పడగొట్టడం జరిగింది. అందులో భాగంగానే ఆ ఇంట్లో వాళ్ళు ఉంటే వాళ్ళకి ప్రమాదం జరుగుతుంది కాబట్టి ఆ ఇంటిని తొలగించారు. దాంతో సుజాత కొన్నాళ్ళు వాళ్ళ అన్న వాళ్ళ ఇంట్లో ఉంది. ఆ తర్వాత ఆవిడ మళ్ళీ ఈ ఇల్లు ఏదైతే ఇప్పుడు మీరు చూస్తున్నారో ఈ ఇటుకలతో నిర్మించినటువంటి ఒక బాత్రూంలో, అంటే వీళ్ళు ఈ బాత్రూమ్ని పాత ఇంటి కోసం నిర్మించుకున్నారు. ఆ ఇల్లుని పడగొట్టడం వల్ల ఆవిడ ఇప్పుడు ఈ ఇంట్లో ఉంటుంది. ఇది అంటే ఈ బాత్రూంలో ఉండే నివాసం ఉంటుంది సుజాత. సార్ చూడండి ఈ బాత్రూమ్ పరిస్థితి ఎట్లుంటుంది. బేసిక్గా బాత్రూంలో మనం స్నానం చేయడానికి మిగతా అవసరాల కోసమే బాత్రూమ్ ఎంత అవసరమో అంతే కడతారు. అలాంటి ఒక బాత్రూంలో ఆవిడ కొన్ని నెలలుగా నివాసం ఉంటుంది. ఆవిడకు సంబంధించిన వస్తువులు, అదేవిధంగా వంట పాత్రలు, బట్టలు అన్నీ ఆవిడకు సంబంధించిన, ఆవిడ ఉండటానికి, ఒక మనిషి ఉండటానికి ఏమేమి అవసరమో అవన్నీ జస్ట్ ఈ ఒక్క బాత్రూంలోనే. అంటే ఒక కొన్ని బతుకులు ఎంత దుర్భరంగా ఉంటాయి, కొంతమంది ఎంత దీనస్థితిలో జీవిస్తుంటారు అని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. అయితే ఇప్పుడు ఈవిడ దగ్గరికి ఎందుకు రావాల్సి వచ్చిందంటే, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లకు సర్వే మొదలుపెట్టింది ఈ మధ్యకాలం, అర్హులైన పేదలకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని చెప్పి ఒక సర్వే మొదలుపెట్టింది. ఇటీవల కాలంలోనే ఎమ్మెల్యే శంకర్ గారు, షాద్నగర్ ఎమ్మెల్యే శంకర్ గారు కమ్మదనం గ్రామంలో పర్యటిస్తూ ఈ సుజాత గారి ఇంటిని చూడడం జరిగింది. ఆయన ఇక్కడికి వచ్చి ఈమెను చూసి ఈమె దీనస్థితిని ఆయన అర్థం చేసుకొని వీలైనంత తొందరగా ఆవిడకు ఇందిరమ్మ ఇల్లును కేటాయించాలని చెప్పి అధికారులను ఆదేశించారు. అయితే ఆవిడకు ఆల్రెడీ ఈ స్థలం ఉంది, ఇదైతే చూస్తున్నారో ఈ సుజాతకు సంబంధించి ఆమె గతంలో వాళ్ళకున్న ఇల్లు ఉన్నటువంటి ప్లేస్ ఇది. ఇదంతా ఇప్పుడు ఈ చెట్లు సీజుతో మొత్తం నిండిపోయింది. ఈ ఖాళీ ప్లేస్లో వాళ్ళ పాత ఇల్లు ఉంటుండే అప్పట్లో.
ఆ పాతిల్లు శిథిలావస్థకు చేరడంతో గ్రామ పంచాయతీ వారు ఈ ఆ నిర్మాణాన్ని పడేసిరు. ఆ ఇంట్లోనే ఉంటే ఆవిడకు వాళ్ళకి ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ ఇల్లు పడగొట్టడం వల్ల ఆవిడ అప్పుడు నిర్మించుకున్నటువంటి బాత్రూమ్ బాత్రూమ్ అవసరాల కోసం నిర్మించుకునేది. ఇంకా ఈ బాత్రూమ్ కూడా కంప్లీట్ కాలేదు. ఆ కంప్లీట్ కానటువంటి బాత్రూంలోనే సుజాత కొన్ని నెలలుగా ఈ బాత్రూంలోనే నివాసం ఉంటుంది. సో ఆవిడకు ఇప్పుడు ప్రభుత్వం ఇవ్వబోయే indiramma illu కనుక వస్తే ఆమె నిజంగా లబ్ధి చేకూరుతుంది. అంటే నిజమైన అర్హురాలు, ఇట్లాంటి అర్హులు చాలామంది ఉంటారు ఒక్కో ఊర్లో. మొత్తానికి ఏమీ లేనోళ్ళు ఇల్లు కూడా చూస్తున్నారు. బాత్రూంలో ఉండటం అంటే బేసిక్గా మీకు అర్థమైపోయి ఉంటుంది ఎట్లాంటి పరిస్థితులు ఉంటారు ఏంది అనేది. ఇరవై నిమిషాలు మనకి ఎక్కువ ఎవరు ఉండరు. అలాంటిది ఆవిడ కొన్ని నెలలుగా ఇదే బాత్రూంలో నివసిస్తుంది అంటే ఇట్స్ నిజంగా చిన్న విషయం కాదు. నిజంగా ఎమ్మెల్యే గారు ఈ ఇంటిని సందర్శించడము, ఆవిడకు ఖచ్చితంగా ఇల్లు ఇస్తాము అని చెప్పి అధికారులను ఆశించడం చాలా గొప్ప విషయం, చాలా మంచి విషయం. మరి ఆయన ఆదేశాల ప్రకారము మరి అందరూ కోరుకున్నట్టుగానే ఆవిడకు అతి త్వరలోనే ఇల్లు వస్తుందని మనందరం ఆశిద్దాం. ఖచ్చితంగా సుజాతకు త్వరలోనే ఒక గూడు దొరకాలి. ఇందిరమ్మ ఇల్లుతోనే ఆమెకు మంచి జరుగుతుంది. ఆమెకి ఇంకా వేరే సోర్స్ కూడా లేదు. బేసిక్గా ఆవిడ ఏ పని చేయదు, ఆవిడ కొంచెం మతిస్థిమితం కూడా లేదని వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఆవిడ కేవలం ఒంటరి మహిళ వచ్చే పింఛన్ మీదే ఆధారపడి ఆవిడ బతుకుతుంటుంది. అందువల్ల అట్లాంటి ఆసరా లేని నిరుపేదలు, కానీ నిజంగా అర్హులైన ఇల్లు ఎవరు అంటే ఇట్లాంటి సుజాత లాంటి వాళ్ళు ఉంటారు. అప్పుడప్పుడు బాత్రూంలో నివాసం ఉండడం అనేది చాలా దీన పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఆవిడ ఉండడం నిజంగా ఈ వార్త విన్నప్పుడు, ఇది చూసినప్పుడు చాలా బాధేసింది వాస్తవానికి. మరి బాత్రూంలో ఉండటం ఏంటి అని, ఏదో పా పాడుబడ్డ ఇంట్లో అయినా ఏదైనా పాత ఇంట్లో ఉండడం, రేకుల ఇళ్ళలో ఉండడం, షెడ్లలో ఉండడం చాలా కామన్. కానీ ఒక కానీ సరిగ్గా పొడుగ్గా పండుకుంటే కనీసం ఆ రూమ్ కూడా సరిపోదు ఆవిడ. అయినా కూడా ఆవిడ అందులోనే నివాసం ఉండాల్సి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం వీలైనంత తొందరగా ఒకవేళ కామదానంలో మొదటి విడత ఇందిరమ్మ illu కనుక వస్తే అందులో ఫస్ట్ మొదటి లిస్టులోనే సుజాత గారికి ఇవ్వాలని కోరుకుంటున్నారు అందరూ గ్రామస్తులు, అదేవిధంగా మిగతా గ్రామ ఊరు ప్రజలు. చూద్దాం మరి సుజాత గారికి ఎమ్మెల్యే శంకర్ గారి ఆమె సొంతింటి కలను నెరవేర్చి ఆమెకు నివాసము ఆవాసం కల్పిస్తారా లేదా అనేది త్వరలోనే తెలిపోతుంది.